ప్రభువునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకంగా మనం గత రెండు వారాలుగా ఆషేరు అనగా నిత్య ఆనందం, లేదంటే సంతోషంగా ఉండేటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆషేరును గురించి చాలా విషయాలు మన ముందున్నాయి. ఒకటి ఏమిటనంటే, మన జీవితంలో, అనుదిన జీవితంలో దేవుడు ఒక వ్యక్తి గురించి ఏదైతే చెప్పాడో అది నెరవేర్పులోనికి తీసుకొస్తాడు దేవుడు. అది దేవుని యొక్క అనంతమైనటువంటి ప్రణాళిక. ప్రతి ఒక్కరి పట్ల, ఆషేరు పట్ల దేవుడు ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడో అదేవిధంగా వింటున్నటువంటి మన జీవితంలోనూ లేదంటే మన పట్ల కూడా దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని బట్టే ఆ ఉద్దేశాలను అర్థం చేసుకొని ఆయనకు అనుగుణంగా జీవించటానికి వ్యక్తుల జీవితాలను మన ముందుంచి మనతో మాట్లాడుతున్నాడు. తలలు వంచినట్లయితే ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో నీ మాట వినటానికి సిద్ధపడటానికి మీరిచ్చినటువంటి గొప్ప ధన్యతకై నీకు వందనాలు తండ్రి. మరి ఆషేరును గురించి మేము ధ్యానిస్తున్నప్పుడు అతడు సంతోషంగా ఉండేవాడని, సంతోషాన్ని పంచేవాడని, అంతేకాకుండా నీకు మహిమకరంగా నిలబడ్డాడు అనేటువంటి అనేక సత్యాలను మేము వింటూ వచ్చాం. ఈరోజు కూడా ఆషేరును గురించి మేము ధ్యానిస్తూ ఉంటుండగా మా అందరితో మీరు మాట్లాడండి ప్రభువా, మమ్మల్ని బలపరచండి నాయన, నీ నామం మహిమార్థమై నిలబెట్టుకోండి ప్రభువా. నీకే స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆషేరును గురించి చెప్పబడుతున్నటువంటి మాట. ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును అంటున్నాడు. ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి, లేకుంటే ఒక వ్యక్తి పట్ల దేవుడు ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఒక మాట చెప్పాడు అంటే ఆయన మాట తప్పేవాడు కాదు.
మాట ఇచ్చి మాట నెరవేర్చేవాడు. మనుషులుగానే ఎవరైనా ఒక మాట ఇచ్చారంటే ఆ మాటకు కట్టుబడి ఉంటారు. ఈ మధ్యకాలంలో మా పెద్దలు తమిళనాడు రాష్ట్రంలో ఆ చిన్న స్థలం ఉంది. ఆ చిన్న స్థలంలో దాని పక్కనే ఆనుకొని సహోదరుడు ఒక ఆయన ఉన్నాడు. తమ్ముడు కొంత స్థలం ఇచ్చాడని ఆ పక్కలో ఉండి ఆయన కూడా ఒక మాట ఏమన్నాడంటే, మీకెంత స్థలం కావాలా అని అడిగాడు. ఆ పక్కలో ఆయన ఇచ్చింది కొద్ది స్థలం మాత్రమే, చిన్న స్థలం మాత్రమే, కొన్ని గుంటలు. అయితే తమ్ముడు స్థలం ఇచ్చాడు కొంత, నేను కూడా కొంచెం ఇస్తే బాగుంటుంది అని ఆలోచన చేశాడంట. ఆలోచన చేసి పెద్దవారు అడిగాడంట, మీకు ఎంత స్థలం కావాలన్నారంట. అనేసరికి ఐదు ఎకరాల స్థలం కావాలని అడిగాడంట. ఒక్కసారిగా ఆయన ఏదో తమ్ముడి దగ్గర కొన్ని గుంటలు ఇచ్చాడు ఆయన, నేను కూడా కొన్ని గుంటలు ఇస్తా, ఆయన అడిగితే ఇద్దాము అన్నట్లుగా ఆయన నోరు తెరిచి ఎంత స్థలం కావాలా అనేసరికి ఐదు ఎకరాలు కావాలా అనేసరికి వెంటనే నేను మాట ఇచ్చాను, మీరు అడిగారు, మాట ప్రకారంగా నేను ఐదు ఎకరాలు ఇస్తానని ఇచ్చి రిజిస్టర్ కూడా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పక్షాన ఉండి దేవుని బిడ్డలంగా మనమే మాట కొరకు ఇంత పడి చేస్తామే, మరి దేవుడు ఎంతగా ఉంటాడు. ఆషేరు గురించి అంటున్నాడు, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వదింపబడాలి అనంటే మన జీవితంలో ఒకరికి మనం మాదిరికరంగా ఉన్నట్లయితే ఎదుటివారు ఆకర్షింపబడతారు. మన జీవితం అనేది ఒక సాక్ష్యపు జీవితం కలిగిన వారంగా ఉండాలి. సాక్ష్యం లేకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ మనము ఒకవేళ దారి తప్పే పరిస్థితుల్లో కూడా ఉండి సాక్ష్యం సాక్ష్యం అని అంటే ఆ సాక్ష్యం ప్రకారంగా జీవించకపోతే మనము ఎవరిని మనం ఆకర్షించుకోలేం. కాబట్టి మన జీవితంలో ఆశీర్వదింపబడాలి అంటే మన జీవితంలో లోకంలో దేవుని సాక్ష్యార్థమై మనం జీవించే వారంగా ఉండాలా. అంతేకాకుండా పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించే వారంగా ఉండాలి. ప్రభువారు అంటారు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటున్నాడు. ఈ లోకంలో ఒక వ్యక్తిని ఆకర్షించగలిగేది ఏదైనా ఉంది అంటే ఒక వ్యక్తి యొక్క జీవితం, పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మన జీవితంలో ఇతరుల చేత ఆకర్షింపబడాలి అనే దానికంటే ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేత మనము ఆకర్షింపబడాలి. ఎలా ఆకర్షింపబడతాం?
ఎలా ఎదుటి వారికి సాక్షార్థంగా ఉండగలం, ఎదుటి వారిని ఎలాగా మనం నడిచినటువంటి మార్గంలోనికి తీసుకురాగలం అనేది మనం ఆలోచన చేసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఎదుట మనం అంగీకరింపబడినటువంటి స్థితిలో ఉండాలి. మనం అంగీకరింపబడకుండా మన ఇష్టానుసారంగా మనకు నచ్చిన విధంగా చేస్తే ప్రభు బిడ్డలమని పేరు పెట్టుకొని ఆయన బిడ్డలకు ఉండాల్సిన లక్షణాలు లేకపోతే మనము అంగీకరింపబడం. అందుకే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులు సహా వానికి మిత్రులుగా చేయబడతారంట. శత్రువులు సహా మిత్రులుగా చేయబడతారు. దావీదు భక్తుడు ఇరవై మూడవ కీర్తనలో రాస్తూ ఒక మాట అంటాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు అంటున్నాడు. ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం మొదటి భాగంలో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన బాగుంటే ఎదుటివారి మన తట్టు చూసినప్పుడు ఆకర్షింపబడతారు. అందుకే ఒక సామెత ఉంటుంది, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అంటారు. మన నోటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎదుటి వారికి అంగీకారంగా ఉండాలి, ఎదుటివారికి నచ్చే విధంగా ఉండాలి, ఎదుటివారు ఇష్టపడే విధంగా ఉండాలి. కాబట్టి జీవితంలో సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే మన అనుదిన జీవితంలో మొట్టమొదటిగా మన జీవిత విధానం, మనం నడిచేటువంటి ఆ జీవితం ఏదైతే ఉందో మొట్టమొదటగా దేవుణ్ణి సంతోషపరిచేవిగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనాన్ని మనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే, దేవుడు మనల్ని ఇష్టపడాలి అంటే కావలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనంటే మనము విశ్వాసము కలిగిన వారంగా ఉండాలి. అందుకే వాక్యంలో చూస్తాం, విశ్వాసము గల వారికి కొదవేముంది అని అంటాడు. మనం దేవుణ్ణి సంతోషపరచాలి అంటే మొట్టమొదట కావాల్సింది ఏంటంటే విశ్వాసము. విశ్వాసములో రెండు ఉంటాయి, పూర్తిగా నమ్మకము, విధేయత. ఈ నమ్మకము, విధేయత ఈ రెండు ఉంటే గనక ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి సంతోషపరిచే వారి జాబితాలో ఉన్నట్లుగా మనం గ్రహించాలి.
ఈ లోకంలో మనం జీవిస్తుంటుండగా దేవుని అందలి నమ్మకం ఉండాలి. అంతేకాదు, నమ్మకం ఉంచడం మాత్రమే కాదు కానీ విధేయత కలిగిన వారంగా ఉండాలి. అదే మన విశ్వాసం. విశ్వాసం ఉంటే ఈ రెండు లక్షణాలు మనలో ఉంటాయి. తర్వాత రెండవదిగా గమనించినట్లయితే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా మనం చెప్పడం కాదు, చేసేవారంగా ఉండాలి. చాలామంది చెప్పడం సులభమే కానీ క్రియారూపకంగా చేయడం అనేది అది కష్టము అని భావిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, చెప్పేవారంగా కాదు కానీ చేసేవారంగా ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, మరియు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు. మొట్టమొదటగా దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే, దేవునికి ఇష్టులై ఉండాలి అంటే విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం అనున్నది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప నమ్మకం. అంతేకాకుండా విశ్వాసం కలిగినటువంటి వారు విధేయత చూపేవారుగా ఉంటారు. రెండవదిగా మనం గమనించినట్లయితే మనము చెప్పేవారంగా కాదు, చేసేవారంగా కూడా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పౌలు తొమ్మిదో వచనంలో చాలా చక్కగా చెప్తున్నాడు. ఏమిటనంటే, నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి అంటున్నాడు. అలా చేయడం ద్వారా ఆన్సర్ ఏంటంటే, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉండాలి అని అంటే మన అనుదిన జీవితంలో ఈ జీవితము దేవునికి ఇష్టకరంగా ఉండేటట్లుగా ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ విధంగా అంటున్నాడు, కావున దేహమందునను దేహమును విడిచినను ఆయన కిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాం. పౌలు యొక్క మాటలు మనం గమనించినట్లయితే ఆయన ఆశ, ఆయన తృష్ణ, ఆయన కోరిక అంతా కూడా ఏంటంటే దేవుని సంతోషపరచాలి. తెసలోనికేలకు కూడా రాస్తూ ఒక మాట అంటాడు. తెసలోనికేలకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలను మనం చూసినట్లయితే, అలాగుననే మాసిదోనియా ఎందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట యందును మీ చేతులతో పని చేయుట యందును ఆశ కలిగి ఉండవలననియు మిమ్మును హెచ్చరించుచున్నా. పౌలు గారు ఇక్కడ చక్కగా చెప్తున్నాడు. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీ సొంత కార్యములను జరుపుకొనుట యందును మీ చేతులతో పనిచేయుట యందును ఆశ కలిగి ఉండాలి అంటున్నాడు. చాలామంది సలహాలు ఇస్తారు, ఇది చేయి, అది చేయి అంటారు, కానీ వారు చేయబెట్టరు. ఓసారి అబ్రహాం లింకన్ గారు ఒక దగ్గరికి వెళ్తూ ఉంటే దారిలో ఒక పెద్ద బండరాయిని అక్కడ ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళు పని చేయిస్తున్నారు. పని చేయించేటప్పుడు పని చేయకపోతే కొరడా దెబ్బలు జులిపేవాళ్ళు. అయితే చాలామంది కలిసి దాన్ని నెట్టుతున్నారు, కానీ అది జరగట్లే. ఈయన కొడుతూ ఉన్నాడు. అప్పుడు ఈయన అటు దారిన వెళ్తున్నప్పుడు చూసి అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేశాడంటే తన చేయితోని తనతో ఉన్నటువంటి వారు కలిసి ఆ యొక్క బండరాయిని జరపడంలో సహాయపడ్డారు. పడేసరికి అది జరిగింది, పని ముగించబడింది. అయితే అధికారితో అబ్రహాం లింకన్ గారు అన్నమాట ఏంటంటే, సార్ ఇట్లాంటి పనులు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి సార్, నేను వచ్చి మీకు సహాయపడతాను, నా వంతు సహాయం నేను చేస్తాను అని అన్నాడంట. అంటే అప్పుడు ఆయన అన్నాడంట, నీకొచ్చి చెప్పటానికి నువ్వేమన్నా అమెరికా ప్రెసిడెంట్ వాను, నువ్వెవరని నాకేం తెలుసు, నీకు వచ్చి చెప్పాల్సిన పని నాకేముంది, అసలు నువ్వు ఎవరు అసలు అని మాట్లాడేసరికి అమెరికా ప్రెసిడెంట్ వాను అనేసరికి అన్నాడంట, అవును నేను అమెరికా ప్రెసిడెంట్నే అని అన్నాడంట. అప్పుడు గజగజ వణికిపోయాడంట ఆఫీసర్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదే కానీ చెప్పి చేయించేదానికంటే ఎక్కువగా చేస్తూ కలిసి చేద్దాం అనేది ఏదైతే ఉంటుందో అది చాలా గొప్ప విషయం. దేవుని సంతోషపరచాలి అంటే, దేవుణ్ణి మెప్పించాలి అంటే, దేవుని మెప్పు మనం పొందుకోవాలి అంటే చేయాల్సింది ఏంటంటే మన జీవితంలో మన సొంత కార్యముల విషయంలోనే కాదు. ఇక్కడ అంటున్నాడు చాలా చక్కగా, ఏమంటున్నాడంటే మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలనంటున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకంగా మనం దేవుని సంతోషపరచాలి అంటే విశ్వాసం కలిగిన వారంగా ఉండాలి. దేవుణ్ణి సంతోషపరచాలి అంటే చెప్పేవారంగా కాకుండా చేసేవారుగా ఉండాలి అని మాట్లాడుతున్నాడు. మనం అలాంటి జీవితాన్ని కనుక జీవిస్తే ఎదుటి వారిని ప్రభు తట్టు ఆకర్షించగలిగే గొప్ప ధన్యత దేవుడిస్తాడు. ప్రభువారు కూడా ఈ లోకానికి వచ్చి ఆయన చెప్పడం కాదు, ఆయన మానవాళంతటి కొరకు తన రక్తాన్ని ధారపోసి తన శరీరం దున్నబడి మనం పొందాల్సిన శిక్ష ఆయన భరించి ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఈరోజు విమోచన క్రయధనం చెల్లింపబడి విమోచింపబడినటువంటి జనాంగంలోనికి మనం చేర్చబడ్డాం. కనుక మన అనుదిన జీవితంలో ఇతరులను ఆకర్షించుకోవటానికి ప్రభు చేత అంగీకరింపబడినటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో, ఈ యొక్క గొప్ప సమయంలో నాయన, నీ బిడ్డలంగా, నీ సొత్తైనటువంటి ప్రజలంగా, నీ పని జరిగించే వారంగా మా వంతు కర్తవ్యాన్ని నిర్వహించాలి అంటే ప్రభువా, నీకు ఇష్టకరమైనటువంటి జీవితాన్ని మేము జీవించాలి. విశ్వాసం లేకుండా నీకు ఇష్టంగా ఉండలేం ప్రభువా. విశ్వాసం కలిగి ఉండడం. అంతేకాకుండా ప్రభువా, మా అనుదిన జీవితంలో చెప్పేవారంగా కాకుండా చేసేవారంగా ఉండాలని మీరు మాట్లాడుతూ వచ్చారు. నీవైతే ఈ లోకానికి ప్రవచనాత్మకంగా చెప్పబడిన మాటలకు నెరవేర్పుగా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో ప్రభువా, నీ యవ్వన ప్రాణాన్ని, నేను యవ్వన జీవితాన్ని ప్రభువా సిలువకు వ్రేలాడదీసినప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించు అని గొప్ప మాదిరిని మాకు చూపెట్టి వెళ్ళాం. అలాంటి స్థితి మేము కూడా కలిగి ఉంటాం. అనేకులు ఇంకా నిన్నెరగని వారికి నాయన, మమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తూ వారిని కూడా నీ చెంతకు నడిపించే సాధనాలంగా ఉండటానికి నాయన మేము చేసేవారంగా ఉండాలని నువ్వు కోరుతుంటుండగా, మేము అలాంటి చేసేవారంగా ఉంటూ నీ రాజ్య వ్యాప్తిలో మా వంతు కర్తవ్యాన్ని నిర్వహించగలిగే కృపనిమ్మని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.